చూస్తున్నాము, ఇక్కడ water fall దగ్గరికి వచ్చినాం. waterfalls దగ్గరనే పక్కనే చూస్తున్నారు కదా, ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్ల నుంచి water fall దగ్గరికి వెళ్ళొచ్చు. ఇగో ఇది ఇక్కడ మన ORR ఉంది కదా, ORR నుంచి రింగ్ రోడ్ ఉంటుంది కదా, రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళే రింగ్ రోడ్ నుంచి పక్కన నుంచి వస్తే ఇట్లా దారి ఉంటుంది. ఈ దారిలో నుంచి అయితే పోవచ్చు, ఏమన్నా ఎంజాయ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు waterfalls కాడికి అయితే చాలా ఇబ్బందిగా అయితే ఉంది. ఇక్కడైతే ఇద్దరు యువకులు దిగుతున్నారు కిందికి, కనిపిస్తున్నారు కదా కొండల గురించి కొండల నుంచి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే water fall దగ్గరికి అయితే దగ్గరలో ఉన్నాము. చాలా క్రిటికల్ ప్లేస్ ఇది. చాలా జంగల్లో మంగళ అనుకుంటూ వస్తున్నాము. చూడొచ్చు మీరు, చాలా అక్కడైతే ముగ్గురు యువకులు, నలుగురు యువకులు ముందుకైతే రావడం జరిగింది. ఈ waterfalls ఎక్కడ అంటే తెలుసు కదా మీకు, లాస్ట్లో చెప్తానని. ఇప్పుడైతే చూడండి, వీడియో చూడండి. చాలా డేంజరస్ ప్లేస్లోకి అయితే వచ్చాము మనం. ఇప్పుడు మనం చాలా డేంజరస్ ప్లేస్ అనుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, వాటర్ అయితే ఫాల్స్ చాలా ఘోరంగా పడుతుంది. ఈ waterfalls ఎక్కడున్నాయో ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడైతే వచ్చేసాము water fall దగ్గరికి. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. Waterfalls అంటే ఇదిరా మామా. వావ్, చూస్తున్నారు కదా, మన water fall దగ్గర అయితే వచ్చేసాము. వర్షాకాలం ఏ విధంగా ఉంది, ఘోరంగా అయితే వాటర్ అయితే ఫాల్స్ అవుతున్నాయి. మనం ఇక్కడ చూసినట్టయితే చాలా మంది సందర్శకులు కూడా వచ్చారు. Full funny and enjoyment అయితే ఇక్కడ దొరుకుతుంది అనుకోవచ్చు, చూడొచ్చు. అవో వాళ్ళు చూడాలి, మస్తు స్నానం చేస్తున్నారు. అయితే వాళ్ళిద్దరు ఆడ కనిపించారు ఆడ. అవో వావ్, బాహుబలి జాగ్రత్త, ఆడ ఆడ ఫుల్ పడుతుంది. డబాక్ డమ్ డమ్ అన్నట్టు మొత్తం వాటర్ అయితే ఫాల్స్ అయితే అవుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఫుల్ అయితే వాటర్ అయితే వస్తున్నాయి. పైనుంచి మనం చూడొచ్చు, పైనుంచి అయితే వాటర్ ఇలా వచ్చి అలా దిగువకి అయితే పోతున్నాయి. అక్కడ చూస్తే పిల్లలు ఇక్కడ అయితే స్నానం కూడా చేశారు ఇందాక. సో ఇంకా కొందరు అయితే వెళ్తున్నారు. ఇక్కడ అయితే మనం చూడొచ్చు. సో ముందరికి అయితే వెళ్తాం. ఓ అక్కడ క్రాస్ చేస్తున్నారు, చాలా డేంజర్. దారులు ఉంటాయి, అక్కడ పాకురు పట్టు ఉంటాయి, పాకురు పట్టు ఉంటాయి, ఇది చూసుకోవాలి. ఇట్లాంటి సాహసాలు. మెల్లగా అన్నా, వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, మెల్లగా జాగ్రత్త. అక్కడ నుంచి దారుందేమో కదా, వాళ్ళు వేరే వాళ్ళు పోయిరా స్నానం చేయడానికి, ఇట్లనే పోయిరా. వామ్మో, చాలా క్రిటికల్ ఉంది.
డక్కన వేస్తే డక్కన ఎక్కడికి వెళ్ళిపోతుంది చూసినా. వాళ్ళైతే దాటడానికి ట్రై చేస్తారు, చూస్తారు కదా. నాన్న. దాటేసిర్రు ఎట్టకేలకైతే. చాలా క్రిటికల్ ప్లేస్ నుంచి అయితే దాటేసిర్రు. మనం చూడొచ్చు, ఈ water fall దగ్గర చాలా సాహసమే చేశారు అనుకోవాలి. మన ఇక్కడ water fall దగ్గర అయితే తెలుసు కదా, ఈ water falls దగ్గర అసలు ఎంజాయ్మెంట్కి వస్తారు. తర్వాత ఎంజాయ్మెంట్ అయితే మాత్రం చాలా వాళ్ళిద్దరు అగో పైకి ఎక్కేసి వాళ్ళు మొత్తం పైకి ఆ చెట్టు మీద నుంచి ఎక్కిరా? వామ్మో, అవునా? దీని నుంచి ఎక్కువ వెళ్ళిపోయారా? మొత్తం పైకి ఎక్కేసి వాళ్ళు. అరే వాళ్ళు మొత్తం పైకి ఎక్కేసి వాళ్ళు. అవునా? జబర్దస్త్ ఎక్కిరాళ్ళు మొత్తం నీళ్ళల్లా. బాహుబలిలు, బాహుబలి బిడ్డలు అయిపోయారు అంతా. బాహుబలి సినిమా వచ్చినాక బాహుబలి లెక్క ఎక్కేస్తారు అందరైతే. అయితే పైకి ఎక్కి చూసినా, వాళ్ళిద్దరు కూడా పైకి ఎక్కిరాళ్ళు. బ్రో, దారి లేదా అటు? దారి లేదా? వాళ్ళిద్దరు పైకి ఎక్కేసిర్రు.
వాళ్ళని రేవంత్ రెడ్డి పెట్టించు.
అరే జబర్దస్త్ ఎక్కేసిర్రు తెలుసా వాళ్ళు? మొత్తం పైకి ఎక్కేసిర్రు. ఇట్లనే water fall నుంచి వెళ్ళిపోయారు డైరెక్ట్. ఇలా చూడలేను.
వాళ్ళు అట్టకైనా అటు పోతుందా?
ఆ? ఉందా? ఉందంట రవి.
ఏ సాలే.
తీసుకో.
షూట్లో ఉన్న ఈరోజు పెట్ట.
Today shoot at Niagara Falls. నడు నడు నడు. Water falls అయితే క్లోజ్ చేసుకొని అయితే పోతున్నాం, చూస్తారు కదా. అరే photo photo photo, Jabardasth photo. ఓ సందర్శకుల full అయితే అందరు వచ్చేసి ఫుల్ ఎంజాయ్ చేయడానికి. ఇక్కడ చూస్తురుగా, పైన అయితే ORR కనిపిస్తుంది, కింద అయితే water fall కనిపిస్తుంది. మనం అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా జంగల్ మే మంగల్ అనుకుంటూ బయలుదేరాలి.